కేసు కంచికి, మనం ఇంటికి ఇంకొక వార్తను ఎత్తుక్కోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆల్మోస్ట్ సంధి కుదిరింది, సమరం తగ్గింది, సంధి కుదిరింది. ఈ సంధి ఎలాంటి సంధి అని అంటే, ఇప్పుడు దిల్ రాజు గారు రంగప్రవేశం తరువాత ఆయన అమెరికా నుంచి వచ్చి వెంటనే ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారిని కలవటం, వారిని కలిసిన తరువాత వారు పోయి శ్రీతేజ్ని పరామర్శించటం, బయటికి వచ్చి ముఖ్యమంత్రి గారి సూచనల ప్రకారంగా ఆదేశానుసారంగా ఈ పిల్లవాడిని ఆదుకుంటాము, ఆ తండ్రికి ఉద్యోగాన్ని కల్పించేటువంటి బాధ్యత ఇటు ఇండస్ట్రీ ప్రభుత్వం కలిపి తీసుకుంటుంది. ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్య ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నేను ఉన్నటువంటి నేపథ్యంలో, నా బాధ్యత ఉన్నటువంటి నేపథ్యంలోనే నేను ముఖ్యమంత్రి గారు చెబితేనే ఇవన్నీ చెబుతున్నాను అని చెప్పాడు. అదేవిధంగా రేపు లేదా ఎల్లుండు నేను సినిమా పెద్దలతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఈ సమస్యకి పరిష్కార మార్గాన్ని చూస్తాము, ఈ సమస్యని పరిష్కరిస్తాము అని ఆయన చెప్పటం జరిగింది. దీంతో సంధి కుదిరింది, సమరం ఆగింది. ఇక జరగబోతున్నటువంటిది ఏంటయ్యానంటే, ఇటువైపు నుంచి కొంతమంది, అటువైపు నుంచి కొంతమంది కొన్ని అంశాల పరంగా మాట్లాడుకుంటూ సమస్యని ఎక్కడ పొరపాటు జరిగిందో సరిచేసుకుంటూ వాటన్నిటినీ కూడా వన్ బై వన్ క్లియర్ చేసుకుంటూ ఈ సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టేటువంటి పరిస్థితి ఉంది, లేదా కామా పడేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఇంకొక అంశాన్ని గమనించాల్సింది ఏమిటి అంటే, ఇప్పుడు దిల్ రాజు గారు ఇటు ప్రభుత్వంలోనూ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు, అట్లాగే గిల్డ్కి చైర్మన్గాను ఉన్నారు, అలాగే ఇటు అల్లు కుటుంబానికి కూడా ఆయనకి మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అందుకని ఇప్పుడు ఈ మూడిటిని ఆయన పరిష్కరించే దిశగా అడుగులు వేయబోతున్నారు అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ఆయన మాటల్లోనే, ఆయన వ్యాఖ్యల్లోనే ఒక్కసారి దిల్ రాజు గారి కామెంట్స్ విందాము. ఒక్కసారి దిల్ రాజు గారి బయట ప్లే చేయండి.
ఈరోజు అందరూ గవర్నమెంట్ ఏదో ఇండస్ట్రీని దూరం చేస్తుంది, ఇలాంటి రకరకాల న్యూస్లు చూస్తున్నాం. సీఎం గారు ఒకటే చెప్పారు, ఇండస్ట్రీకి కావాల్సినవన్నీ ఎఫ్డిసి ద్వారా ఏమున్నా ఇండస్ట్రీ కోసం గవర్నమెంట్ అన్ని రకాలుగా నిలబడుతుంది. అలాగే నేను వచ్చిన తర్వాత ఇండస్ట్రీలో కూడా చాలా మందితో మార్నింగ్ నుంచి మాట్లాడుతూ ఉన్నాను. సీఎం గారు అపాయింట్మెంట్ రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తానన్నారు. ఇండస్ట్రీకి అటు గవర్నమెంట్కి మధ్యలో ఉంటూ బ్రిడ్జిగా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీని సీఎం గారు నాకు ఇచ్చారు. అటు చూస్తూ భాస్కర్ ఫ్యామిలీని కూడా చూసుకునే బాధ్యతను తీసుకుంటున్నాను. ఇలాంటివి జరగడము దురదృష్టం. ఎన్నో సినిమాలు రిలీజ్ అవుతాయి, మరి ఎప్పుడు జరగవు కదా. అప్పుడప్పుడు ఎవరు కావాలని చెయ్యరు, సిచ్యువేషన్ వల్ల జరిగిన ఇన్సిడెంట్ ఇది. ఎవరైనా కావాలని చేస్తారా? నేను నిన్న నైటే ఇక్కడికి వచ్చాను. సో ఈరోజు వచ్చిన తర్వాత సీఎం గారిని కలవడం, సీఎం గారు కలిసిన తర్వాత సో ఇక్కడికి వచ్చాను. భాస్కర్కి మెయిన్గా ఇటు ఇండస్ట్రీ నుంచి అటు ప్రభుత్వం నుంచి అన్ని రకాలుగా నా ద్వారా నిలబడి వాళ్ళని అన్ని రకాలుగా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత తీసుకుంటున్నాము. ఇంట్రెస్ట్ ఉంటే ఇండస్ట్రీలోకి తీసుకొచ్చి ఆయనకు పర్మనెంట్గా కూడా ఒక జాబు ప్రొవైడ్ చేసేలాగా నాకు ఆలోచన వచ్చి నేను సీఎం గారికి చెప్పడం బాగుందన్నారు. సో వాళ్ళకి కావాల్సిన అన్ని చూసుకునే బాధ్యతని తీసుకుంటున్నాను.
సీఎం గారు చెప్పడంతో సీఎం గారి ఆలోచన కూడా బాగుందన్నారు. అంటే వారి యొక్క ఆలోచనలకు అనుగుణంగానే ఆయన అడుగులు వేశారు. ఇక ఇదొక్కటే కాదు, ఇంకొక అంశాన్ని కూడా గమనించాలి. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారి సంబంధించినటువంటి మనుషులు, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మనుషులు లేదా ఓయూజేఏసీ అని ఎవరైతే ఇంటి మీద దాడి చేసిన తర్వాత ఇష్యూ ఇంకొక రకమైనటువంటి డైరెక్షన్స్ తీసుకుంది. రకరకాలైనటువంటి అభిప్రాయాలు, కొంత ప్రభుత్వం కూడా ఇటువంటి చర్యలు ఎందుకు జరిగినాయి అనే దాని మీద ఆయన కూడా ఆలోచనలో పడ్డారు. ఇటువంటి నేపథ్యంలోనే ఢిల్లీ కాంగ్రెస్ అధిష్టానం ఈ ఇష్యూలో అడుగులు వేసిందా? ఢిల్లీ పెద్దలు ఈ సమస్య విషయంలో జోక్యం చేసుకున్నారా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏమైనా సూచన చేశారా? ఇటువంటి వివాదం వలన జరిగేటువంటి ప్రయోజనం కంటే జరిగేటువంటి నష్టం ఎక్కువ అని చెప్పని భావించారా? ఏమైనా కాంగ్రెస్ అధిష్టానం ఈ విషయాన్ని కొంత సామరస్యపూర్వకంగా పరిష్కరించండి అని ఏమైనా సూచన చేసిందా? అటువంటి ఒక దృక్పథం కూడా, అటువంటి ఒక ఆలోచన కూడా కనపడుతూ ఉంది ఈ సబ్జెక్ట్లో. ఎందుకు ఈ పాయింట్ని నొక్కి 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 చెప్తున్నాము అనంటే, నిన్నటికి ఈ రోజుకి ఈ యొక్క కేసు తీవ్రత తగ్గుముఖం పడుతూ వస్తుంది. ఎంత తగ్గుముఖం పడుతూ వస్తుంది అని అంటే, ఈరోజు ఆయనకు నోటీస్ ఇచ్చారు. ఇక్కడ ఒక అంశాన్ని కూడా, ఎవరైతే అల్లు అర్జున్కి నోటీస్ ఇస్తే అల్లు అర్జున్ స్వయంగా ఈరోజు నేను రాలేను అని కోర్టును అటెండ్ అవ్వచ్చు, లేక తన తరపు న్యాయవాదులు వస్తారని చెప్పి పంపించవచ్చు. కానీ ఆయన స్వయంగా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత 2 గంటలకి 2.5 గంటలకి ఆయన విచారణ పూర్తయింది.
అక్కడ ఆయన విచారణకి వెళుతున్నటువంటి సందర్భంగా, విచారణ జరుగుతున్నటువంటి సందర్భంగా మరికొద్దిసేపట్లో ఆయన థియేటర్ దగ్గరికి తీసుకెళ్తారు. అక్కడంతా అసలు ఎలా జరిగింది అనేటువంటి దాని మీద ఒక రివ్యూ చేస్తారు. ఆ తదనంతరం మళ్ళీ ఆయన ర్యాలీని ఎట్లా వచ్చారని చూపిస్తారు.
Yeah
ఇవన్నీ జరగబోతున్నాయి. అసలు మరీ మరోసారి అరెస్ట్ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. ఇలా రకరకాలుగా చాలా కథనాలు వచ్చినాయి.
yeah
కానీ 2.5 గంటల విచారణ అనంతరం ఆయన పంపించి వేశారు. ఇప్పుడు ఇక్కడతోటి సబ్జెక్టు అక్కడ బ్రేక్ అయింది. సరే, ఈ ఇష్యూలో మరొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే, ఇప్పుడు అల్లు అర్జును తగ్గాడు, ప్రభుత్వము తగ్గింది. ఇద్దరూ కూడా ఈ సమస్య విషయంలో ఇండస్ట్రీ కూడా అందరూ కూడా, ఇటు ఇండస్ట్రీ కావచ్చు, ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, అందరూ కూడా ఈ సమస్యను ఇంతటితో తగ్గిస్తే బాగుంటుంది, ఇక లీగల్గా జరగాల్సింది ఏదంటే లీగల్గా జరుగుతుంది అనేటువంటి అభిప్రాయంలోకి ఎక్కువ మంది వచ్చారు అనేది కూడా కనపడుతూ ఉంది.
yes yes
సరే.